Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య పాప మినిస్టర్ భార్య దగ్గర ఉండటం చూసి గుర్తుపట్టిన కావ్య, జైలు పాలైన రుద్రాణి. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రుద్రాణి ఇక మినిస్టర్కి అయితే చెప్పేస్తూ ఉంటుంది, మీరు మీ భార్య గురించి ఇక ఈ నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హాస్పిటల్లో కావ్య పాపని మినిస్టర్ గారి భార్యకి అప్పచెప్పి తన పాపని తీసుకొచ్చి కావ్యకి ఇవ్వటం జరుగుతుంది. కావ్య మాత్రం వెంటనే చూసి గుర్తుపడుతుంది. ఎందుకంటే కావ్య డెలివరీ టైంలో కావ్య పాపనికి జన్మనిచ్చిన తర్వాత పాపని తనకి చూపించడం జరుగుతుంది. అప్పుడు తన పాప చేతి మీద పుట్టుమచ్చ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి తన మొహాన్ని తన మనసులో ముద్రించుకుంటుంది. కాబట్టి ఆ పాప తన పాప కాదని తెలుసుకొని వెంటనే, ఏమండి ఈ పాప మనకి పుట్టలేదు, ఈ పాప మనది కాదు అని చెప్పి నిర్ధారణిస్తుంది. ఇక హాస్పిటల్లో అందరూ కూడా కావ్య మాటలు విని షాక్ అయిపోతారు. అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అపర్ణ అడగగానే, అవును అత్తయ్య, ఈ పాపకు నేను జన్మనివ్వలేదు, నాకు ఈ పాప పుట్టలేదు, నా పాప వేరు, నా పాప వేరు అని చెప్పి ఇక తన ఒడిలో ఉన్న పాపని పక్కన పెట్టిద్ది కావ్య. ఇక అక్కడే ఉన్న రాహుల్ అయితే ఇక మనసులో, ఏంటి ఈ కావ్య పాప కాదని చెప్పి గుర్తుపట్టేసింది, ఇప్పుడు గనక ఈ విషయాన్ని మమ్మీతో వెంటనే చెప్పకపోతే ఖచ్చితంగా కావ్య వెళ్ళి పాపను తెచ్చేసుకుంటుంది, వెంటనే మమ్మీకి ఈ విషయం చెప్పాలి అని చెప్పి రాహుల్ వెంటనే బయటికి వస్తాడు. మమ్మీ మమ్మీ నువ్వు ఇక పాపని తీసుకొచ్చి కావ్యకి నర్సు ఇచ్చిన పాప తన పాప కాదని గుర్తుపట్టేసింది మమ్మీ, కావ్య తన పాప కాదని గొడవ చేస్తుంది, ఇప్పుడు ఖచ్చితంగా ఇక కమిషనర్ గారి దగ్గర తన పాప ఉందని తెలిసిపోతుంది, సారీ మినిస్టర్ దగ్గర తన పాప ఉందని తెలిసిపోతుంది అని చెప్పి రాహుల్ అనగానే, వాట్, అప్పుడే తెలుసుకుందా, తనకి ఎలా తెలిసింది అనగానే, ఏమో మమ్మీ పాప మాత్రం తనకు పుట్టలేదని చెప్తుంది అనగానే ఇక రుద్రాణి వచ్చి వెనక నుంచి చూస్తూ ఉంటుంది. ఇక కావ్య మాట్లాడిన మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా రాజు అయితే, ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవునండి మన పాప కాదు ఈ పాప, మన పాప నాకు తెలుసు, మన పాప స్పర్శ తెలుసు, ఒక కన్న తల్లిగా నా బిడ్డ స్పర్శ నాకు తెలీదా? ఈ పాప నా పాప కాదండి, మన పాప కాదు అని చెప్పి ఇక డాక్టర్ని నిలదీస్తుంది కావ్య. డాక్టర్ అయితే ఏంటమ్మా కావ్య ఏం మాట్లాడుతున్నావు? ఈ హాస్పిటల్లో ఎప్పుడూ అలా జరగదు, నీ పాప నీ పాప ఈ పాపే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తం మీద దుగ్గిరాల ఇంట్లో అయితే ఇక కావ్య ప్రవర్తన విధానాన్ని చూసి పాప కన్ఫ్యూజ్లో అసలు కావ్య ఏం మాట్లాడుతుందబ్బా అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ అయితే మీరు అందరూ కూడా బయటకు వెళ్ళండి, పేషెంట్స్ ఒక్కొక్కసారి డెలివరీ టైంలో ఇలాగే స్ట్రెస్కి గురయ్యి వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, అందుకని చెప్పి మీరందరూ బయటకు వెళ్ళండి అని చెప్పి కావ్యని కంట్రోల్ కావ్య కంట్రోల్ అని చెప్పి ఇక సద్దుమడుగు చేసి బయటికి వస్తుంది. రాజు కూడా ఇక బయటికి వస్తాడు. చూడండి రాజ్ సార్, మీ ఆవిడ చాలా స్ట్రెస్లో ఉంది, తను డెలివరీ టైంలో మీ గురించి చాలా బాధపడింది, తను ఏకంగా చావు బతుకులకి వెళ్ళిపోయింది. అలా టైంలో తన మైండ్ అంతా కూడా ఇక మారిపోయింది కాబట్టి తను మెంటల్లీ కొంచెం డిస్టర్బ్గా ఉంది, అదైతే అర్థమవుతుంది. మీ కళ్ళ ముందే కదా డెలివరీ కూడా అయ్యింది, మీరు కూడా చూశారు కదా. ఇప్పుడు ఆ పాపని పట్టుకొని మీ పాప కాదు అని చెప్పి మీ ఆవిడ చెప్తూ ఉంటుంది, కానీ ఆ మాటలు మీరు అర్థం చేసుకోవాలి, మీ వైఫ్కి మీరు సర్ది చెప్పుకోవాలి. హాస్పిటల్లో ఇలాంటి తప్పులు ఎప్పటికీ జరగవు, ఎవరికి పుట్టిన పిల్లలు వాళ్ళకే ఉంటారు, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. దయచేసి మీ ఆవిడ విషయంలో మీరు కొంచెం తనని కాస్త ఏదో ఒకటి చెప్పి తన మనసు మార్చండి, మీకు డిశ్చార్జ్ రాస్తాను, మీరు ఇంక వెళ్ళవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక రాజైతే మరి నా వైఫ్ ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, తన మనసుకి తన పాప కాదని ఆలోచన ఎందుకు వచ్చింది డాక్టర్ అని చెప్పి అడుగుతాడు. చెప్పాను కదండి, తను డెలివరీ టైంలో చాలా ఘోరంగా మీరు జైల్లో ఉండటం, మీరు వస్తారో రారో, తన డెలివరీ టైంలో తనకి ఏం జరుగుతుందో అని చెప్పి భయం పెట్టుకొని మీరే పక్కన ఉండాలి, మీరే పక్కన ఉండాలి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంది. ఆ టైంలో ఇక తనకు డెలివరీ అయింది. ఆ విషయంలో తను ఎందుకో కానీ ఏదో విషయంలో తను మెంటల్గా డిస్టర్బ్ అయితే అయ్యిందని తెలుస్తుంది. ప్రస్తుతానికి డెలివరీ ఇప్పుడే అయింది కాబట్టి, 1 వీక్ అయింది కాబట్టి కొంతమందికి బాలింతల్లో ఇలాంటి ప్రాబ్లం వస్తుంది కాబట్టి మేము ఇంజక్షన్ ఇచ్చాము. తను సైలెంట్గా పడుకొని కొంచెం సేపు స్ట్రెస్ రిలీఫ్ అయినాక తను నార్మల్ స్థితికి వస్తుంది. మీరు డిశ్చార్జ్ రాశాను కాబట్టి మీరు ఇక వెళ్ళొచ్చు పాపం తీసుకొని అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా ఇక డాక్టర్ మాటలు విని కావ్య విషయంలో నిజమే కదా, రాజ్ హాస్పిటల్ రాజ్ ఇక లాస్ట్ మినిట్లో రాజ్ని అరెస్ట్ చేయడం, రాజ్ పోలీస్ స్టేషన్లో ఉండడం, కావ్య బయటకు వెళ్ళటం ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటారు.
ఇక రాజ్ని కళావతి విషయంలో నువ్వేమి బాధపడమాకు, కావ్య నార్మల్ స్థితికి వస్తుంది అని చెప్పి ఇక ఆ పాపని ఇందిరాదేవి అందరూ కూడా పట్టుకొని ఇక చూస్తూ ఉంటారు. ఇక అదే టైంలో ఇక పాప ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుపుకి డాక్టర్ గారిని పిలిచి పాప ఎందుకో ఏడుస్తుందండి అంటే, ఒక్క నిమిషం నేను చెక్ చేస్తాను అని చెప్పి పాపను తీసుకొని డాక్టర్ వెళ్తుంది. అందరూ కూడా ఇక నార్మల్గానే ఉంటారు. కానీ ఒక్క కావ్య మాత్రం బెడ్ మీద కనపడదు. ఒక్కసారిగా కావ్య కనబడకపోయేసరికి రాజ్ వెంటనే కళావతి కళావతి అని చెప్పి చూస్తూ ఉంటే ఇక నర్స్ అయితే పరుగు పరుగున వస్తుంది. అయ్యో మీ వైఫ్ కావ్య గారు మొత్తం హాస్పిటల్ అంతా కూడా ప్రతి రూమ్లోకి వచ్చి నా పాప ఎక్కడుంది, నా పాప ఎక్కడుంది అని చెప్పి అందరి పాపల్ని చూస్తూ వాళ్ళ పాపల్ని చేతిలోకి లాక్కుంటూ నా పాపను మీరు తీసారా అని చెప్పి గొడవ గొడవ చేస్తుంది సార్ అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక వెంటనే ఇక డాక్టర్ గారు అందరూ కూడా చాలా కోపం తెచ్చుకుంటారు కావ్య మీద. ఇక పాపం కావ్య అయితే ఇక నా పాప కానే కాదు, ఏదో జరిగింది, ఎవరో మార్చేశారు, నా పుట్టిన బిడ్డ నాకు గుర్తే, నాకు పాప కావాలి, నా పాప కావాలి అని చెప్పి ఇక పాపం ప్రతి వార్డులోకి వెళ్ళి అక్కడ అప్పుడే డెలివరీ అయిన పిల్లల్ని చూసుకుంటూ అందరి పిల్లల్ని చూస్తూ పాప పాప ఈ పాప నా పాప అని చెప్పి చూడటం, తన పాప కాదని తెలుసుకోవటం, అలా ప్రతి ఒక్క పాపల్ని చూస్తూ ఇక పిచ్చిదానిలాగా లోపల ఏడుస్తూ నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి గమనిస్తుంది, అమ్మ బాబోయ్ ఇది అందరినీ ఎత్తుక్కుంటూ ఇక మినిస్టర్ రూమ్లో కూడా వస్తుంది. ఖచ్చితంగా తన పాప ఇక్కడే ఉందని తెలుసుకుంటుంది. ఇక వెంటనే పాపను తీసుకుంటుంది. ఎందుకైనా మంచిది, వెంటనే మినిస్టర్కి కలిసి డిశ్చార్జ్ అయిపోమని చెప్పాలి అని చెప్పి పరుగు పరుగున కావ్య రాకముందే వచ్చి, హలో సార్ మీరు వెంటనే డిశ్చార్జ్ అవ్వండి, ఆ కావ్య పసిగట్టేసింది, తనకు పుట్టిన బిడ్డ తన బిడ్డ కాదని, ఈ బిడ్డ ఎవరో బిడ్డని, తన బిడ్డని ఎవరో మార్చేశారని తెలివిగలదు కదా పసిగట్టింది, కాబట్టి మీ ఆవిడ పక్కనే ఆ బిడ్డను చూస్తే గుర్తుపడుతుంది, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి రుద్రాణి చెప్తుంది. రుద్రాణి మాటలకి ఇక మినిస్టర్ అయితే అవునా వెంటనే వెళ్ళిపోవాలా అనగానే ఇంకా ఏమీ ఆలోచించద్దు, డిశ్చార్జ్ రాశారు కాబట్టి ఇక వెంటనే వెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఇక కావ్య కరెక్ట్గా అందరినీ చెక్ చేసుకుంటూ వచ్చి ఇక మినిస్టర్ గారి రూములోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక కరెక్ట్గా కావ్య వచ్చిన నిమిషం లోపలే మినిస్టరు తన భార్య బిడ్డని తీసుకొని ఇక హాస్పిటల్ బయటికి వచ్చేస్తారు.
ఇక కావ్య లోపలికి వెళ్ళి పాప పాప నా పాప అని చెప్పి ఏడుస్తూ ఉంటే రాజు వచ్చి కళావతి అని చెప్పి వెనక నుంచి పట్టుకుంటాడు. ఏమండి మన పాప అండి, మన పాపని హాస్పిటల్ వాళ్ళు ఏదో చేశారు. నాకు పుట్టిన పాప నాకు గుర్తే, ఆ పాప మన పాప కాదు, ఆ పాప మన పాప కాదండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో కళావతి, నువ్వు ఎమోషనల్లో నువ్వు అసలు విషయం మర్చిపోతున్నావు. నీకు డెలివరీ అయిన టైంలో నీ పక్కనే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను కళావతి. మన పాప ఆ పాపే, నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు. మనకు పుట్టిన పాప మన దగ్గరే ఉంది, ఎందుకు కళావతి ఇలా అయ్యావు, ఇలా ఎందుకు ఇంత మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి మీరు కూడా నా మాట నమ్మరా? అంటే నేను కావాలని ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నాకు పుట్టిన బిడ్డ నా పాప నాకు గుర్తుండదా? నాకు ఆ స్పర్శ నాకు తెలీదా? నా కళ్ళల్లో తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన క్షణం నాకు ఇంకా గుర్తే ఉంది. నా బిడ్డ కానే కాదు, ఆ బిడ్డ నా బిడ్డ కాదు. అయినా నేను ఇక్కడ అనడం ఎందుకు, డాక్టర్నే నిలదీస్తాను, ఈ హాస్పిటల్ నా బిడ్డని ఏం చేసిందో అడుగుతాను అని చెప్పి ఇక చాలా గట్టిగా అరుస్తూ డాక్టర్ దగ్గరికి వస్తుంది. రాజ్ వెనకనే వస్తాడు. ఇక వెంటనే డాక్టర్ అయితే, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టుగా ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా? ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కరెక్ట్గా ఉంటారు. కావ్య గారు, మీరు డెలివరీ విషయంలో కూడా చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. మీకు డెలివరీ చేసే టైంలో కూడా మీరు హాస్పిటల్కి బయటకు వెళ్ళి హాస్పిటల్కి వచ్చి చాలా తతంగం చేశారు. మీరు చేసిన పనికి నేను అసలు మీకు ఆపరేషన్ చేయకూడదు, కానీ కృతజ్ఞతా భావంతో మీకు ఎలాంటి నష్టం జరగకూడదని మీకు డెలివరీ చేసి స్వయంగా మీ ఆయన కళ్ళ ముందే ఇక మీకు డెలివరీ చేసినందుకు మాకు తగిన గుణపాఠం చెప్పేలా ఉన్నారే. మీ పాప గురించి మీకు ఒక పెద్ద విషయం తెలియాలి రాజ్. మీ పాపకి హార్ట్లోకి సంబంధించిన హోల్ ఉంది. ఆ పాప చాలా ఆరోగ్యరీత్యా చాలా డెలికేట్గా ఉంది. ఈ విషయాలు మీకు చెప్పాలని నేను వచ్చే టైంకి మీ ఆవిడ హాస్పిటల్లో చేసిన గల్లంతుని చూసి తట్టుకోలేకపోతున్నాను. ఇది హాస్పిటల్, ఈ హాస్పిటల్లో ఎలాంటి తప్పులు జరగవు. మీకు కొంచెం ఎంతైనా కౌన్సిలింగ్ అవసరం. దయచేసి మీ పాపను తీసుకొని మీరు వెళ్ళండి అని చెప్పి ఇక డాక్టర్ అనేసరికి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నాకు కౌన్సిలింగ్ అవసరమా? నాకు కౌన్సిలింగ్ అవసరమా? నీకే అవసరం కావాలి. నా పాపని కాని పాపని నా పక్కన పెట్టి, నా పాపకి హార్ట్లో హోలుందని చెప్పి ఎవరో పుట్టిన పాపని నా పక్కన పెట్టి ఆడుతున్న మీ ఆటల నాటకాలన్నీ కూడా బయట పెడతాను అని చెప్పి కావ్య డాక్టర్ చెంప మీదకి చెల్లుమని కొడుతుంది.
ఇక అప్పుడే అందరూ కూడా షాక్ అవుతారు. అమ్మ కావ్య కావ్య అని చెప్పి అందరూ పట్టుకుంటుంటే, అత్తయ్య నన్ను ఆపకండి, ఈ డాక్టర్సు మంచివాళ్ళు కాదు, నా బిడ్డని నాకు దూరం చేసి ఎవరో బిడ్డని తీసుకొచ్చి నా పక్కన పెట్టారు. మర్యాదగా చెప్తున్నాను, మర్యాదగా నా బిడ్డ ఎక్కడుందో చెప్పు, చెప్పకపోతే నిన్ను ఊరుకోను, ఇక్కడే చంపేస్తాను అని చెప్పి కావ్య చాలా కోపంతో ఇక దగ్గరకు వెళ్తూ ఉంటే ఇక వెంటనే సెక్యూరిటీ అని చెప్పి పిలుస్తుంది. ఇందులోనే ఇక మినిస్టర్ దగ్గర ఉన్న డాక్టర్ కూడా వస్తాడు. ఏమైంది, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏమా ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? నీకు పుట్టిన బిడ్డకి హార్ట్లో హోల్ ఉంది, మీ పాప ఈ పాపే, ఇక్కడ ఎవరి పాపలు వాళ్ళ దగ్గరే ఉంటారు, మీకు వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టుగా నిందలు వేయొద్దు. చూడండి, ఈ హాస్పిటల్కి ఒక పెద్ద పేరుంది, ఆ పేరుని మీరు తుడిపేయాలని చూస్తే ఇక్కడ ఎవరు ఊరుకోరు, దయచేసి ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అవ్వండి అని చెప్పి ఇక చాలా గట్టిగా మాట్లాడతాడు. నా పాపని నాకు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదు. నా బిడ్డని ఏం చేశారు, ఎవరికిచ్చారు? నా బిడ్డని నాకు చూపించకపోతే ఈ హాస్పిటల్ ముందు ధర్నా చేస్తాను, నా బిడ్డ నాకు కావాల్సిందే, నాకు కావాలంతే అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కావ్య అలా ప్రవర్తించేసరికి అందరూ కూడా ఒక్క క్షణం స్టన్ అయిపోతారు. ఇక అప్పు కళ్యాణ్ అయితే, వదినా ప్లీజ్ వదినా, వాళ్ళు మన పాపని మన చేతికి ఇచ్చారు, వదినా ప్లీజ్ వదినా రా అంటే, కవిగారు ఏం మాట్లాడుతున్నారు, మన పాప కాదని చెప్పాను కదా, ఏమండి నేను మీకు ఎలా కనిపిస్తున్నానండి, వీళ్ళందరూ నన్ను పిచ్చిదాన్ని చేశారు, మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? ఒక ఏ కన్న తల్లి కూడా కన్న బిడ్డని బిడ్డ కాదని ఏ తల్లి అందు, కానీ నేను అంటున్నాను, కానీ మీరెవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు, ఆ బిడ్డ మన బిడ్డ కాదండి, కాదు కాదు అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న డాక్టర్లందరూ కలిసి రాజ్కైతే చెప్తారు, మీ వైఫ్ విషయంలో మీరు అజాగ్రత్తగా ఉన్నారు, అందుకని మీ ఆవిడకి కాస్త మెంటల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. తన బిడ్డని తను గుర్తుపట్టే పొజిషన్లో లేదు అంటే తనకి కొంచెం మైండ్ ఖరాబ్ అయిందని అర్థమవుతుంది. మీరు ఇక్కడ ఉండొద్దు, దయచేసి వెళ్ళిపోండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించండి అని చెప్పి ఇక చెప్పేసరికి కావ్యని తీసుకొని హాస్పిటల్ నుంచి రాజ్ పాపను తీసుకొని బయటకు వస్తాడు. ఇటు చూస్తే పాప హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, ఇటు కావ్య పరిస్థితి బాలేదని రాజ్ తల్లడిల్లిపోతాడు. దుగ్గిరాల కుటుంబం అయితే అసలు ఏం మాట్లాడాలో ఏ రకంగా ఉండాలో ఎవరికీ అర్థం కాదు. ఇటు కావ్య పరిస్థితి చూసి ఇందిరాదేవి, అపర్ణ చాలా బాధపడతారు.
అత్తయ్య, కావ్య ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. అది చెప్పినట్టుగా ఆ పాప కావ్య పాప కాదంటారా అనగానే రాజ్, మన రాజ్ డెలివరీ టైంలో అక్కడే ఉన్నాడు. కావ్య తనకి ఏదో జరగబోతుందని డెలివరీ అయ్యే వరకు రాజ్ పక్కనే ఉండాలని కోరుకుంది. పాపం కడుపుతో ఉన్నప్పటి నుంచి ఏదో ఒక కష్టం వస్తూనే ఉంది. అందుకనే కావ్యకి ఏదో జరిగింది, హాస్పిటల్కి వెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించాలి, ఆ పాప మన పాపే అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే రాజైతే కావ్య మాటలు విని, ఇటు హాస్పిటల్ వాళ్ళు చెప్పిన మాటలు విని కావ్యకి ఏదో డిస్టర్బ్ అయితే మైండ్ అయిందని గ్రహిస్తాడు. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబంలో మినిస్టర్కి పుట్టిన అన్హెల్దీ పాపని తీసుకొని వచ్చి దుగ్గిరాల వారసురాల్లాగా ఇక ఆ నర్సు మార్చేసరికి ఇంట్లో అందరూ కూడా ఆ పాప కావ్య పాపని అందరూ నమ్మేస్తారు. ఇక మరొక వైపు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయిన మినిస్టర్ అయితే పాపని, కావ్య పాపని తీసుకొని ఇక వెళ్ళిపోవటం వల్ల ఇక మినిస్టర్ భార్య అయితే చాలా సంబరపడిపోతుంది. ఏమండి, నేను ఎప్పుడు మీకు ఏమీ కోరలేదు. మనం ఈ పాపకు 11 రోజులు పేరు పెట్టిన తర్వాత మనం తిరుపతికి వెళ్ళాలండి, మనం మొక్కు చెల్లించుకోవాలి. నా కలలు పండాయి, నేను ఏదైతే అనుకున్నానో అది జరిగింది. నాకు ఆ దేవుడు ఈ బంగారు బొమ్మని నా చేతిలో పెట్టాడు, నాకు అంతే చాలండి, అంతే చాలు అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మొత్తం మీద ఇక రుద్రాణి అనుకున్నది అనుకున్నట్టుగా చేసింది కాబట్టి రుద్రాణి ఫుల్ హ్యాపీలో ఇక రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఒరే రాహుల్, అక్కడ పరిస్థితి ఏంట్రా అనగానే, మమ్మీ ఇక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది మమ్మీ. ఆ కావ్య తన బిడ్డ కాదని వాదించి వాదించి శ్వాస వచ్చి పడిపోయింది. రాజ్ పాపం కావ్యని చూసి తల్లడిల్లిపోతున్నాడు. పాపం ఆ ఎవరో పేషెంట్కి ఎవరో పాప చావు బ్రతుకుల్లో ఉన్న పిల్లని తీసుకొని వచ్చి ఇక దుగ్గిరాల వారసురాలుగా డిక్లేర్ చేశారు. ఇక ఎప్పుడైనా ఆ పాప ప్రాణాలు ఇక గాల్లో కలిసిపోతాయి. కావ్యకి పిల్లలు పుట్టరు కాబట్టి, కావ్య వారసురాలు ఇవ్వదు కాబట్టి మన చెల్లెల్ని రాజ్కిచ్చి పెళ్లి చేస్తారు. ఆ తర్వాత రాజ్ ఇక మన గుప్పెళ్ళలో ఉంటాడు. కావ్య ఇక మెంటల్లీ డిస్టర్బ్లో ఉండటం వల్ల కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. మమ్మీ, నువ్వు వేసిన ఐడియా చాలా బాగుంది మమ్మీ, ఇంతకాలం ఇలాంటి ఐడియాలు నాకెందుకు రాలేదా అనిపిస్తుంది అనగానే, ఒరేయ్, ఫస్ట్ టైం మనం అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయింది కాబట్టి ఇప్పుడు కావ్య పరిస్థితి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో నువ్వు ఒక విషయం చెయ్యాలి. అప్పుడే కావ్యకి ఇంట్లో అందరూ పిచ్చి పట్టిందని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అప్పుడే కదా మనం అనుకున్నది రీచ్ అవ్వచ్చు అనగానే ఏం చేయమంటావు మమ్మీ అని చెప్పి రాహుల్ రేఖ ఇద్దరు అడుగుతారు. వాళ్ళిద్దరికీ కొన్ని ఐడియాలు ఇస్తుంది. ఇక వెంటనే స్టార్ట్ చేస్తారు. కావ్య ఇక మెలకువలోకి వచ్చి, ఏమండి మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి అంటుంది. ఏంటి కావ్య, ఏంటి కళావతి మాట్లాడేది అనగానే, అవునండి, మన బిడ్డకి చేతి మీద చాలా పెద్ద పుట్టుమచ్చ ఉంది. తనని నేను చూసినప్పుడు ఆ పుట్టుమచ్చే నాకు బాగా గుర్తు. చూడండి, ఈ పాపకి ఎలాంటి పుట్టుమచ్చ లేదు. కాబట్టి నేను చెప్పేది వినండి, అక్కడ ఏదో జరిగింది, నాకు పుట్టబోయే బిడ్డ వెనకాల ఏదో కుట్ర జరిగింది అనగానే రాజ్ కాస్త మెత్తబడి, రేపు మనం వెళ్దాం కళావతి, నువ్వు చెప్పినట్టుగా నిజంగా ఈ పాప మన పాప కాకపోతే పోలీసులు అయితే వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి కావ్య మాట నమ్ముతాడు. ఇక రాహుల్ రేఖ ఇద్దరు కూడా అమ్మ బాబోయ్ ఈ కావ్య సామాన్యురాలు కాదు అని చెప్పి కావ్యకి పిచ్చి పట్టినట్టుగా క్రియేట్ చేయాలంటే ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టుగా ఇక కావ్యకి కావ్య నలుగురిలో పిచ్చిదానిలాగా బిహేవ్ చేసినట్టుగా చెయ్యాలి కాబట్టి ఇక వెంటనే అక్కడ తనని ఇక కావాలని కొన్ని ప్లేసుల్లో తనకు సంబంధించిన వస్తువులు పెట్టి అందరి దగ్గర ఆ వస్తువుని తీసేసి కావ్య వెంటనే కూడా ఇక్కడ ఈ వస్తువు ఉండాలి కదా అని చెప్పి వెతికినట్టు, అలాగే పాప విషయంలో కూడా పాప మీద కోపంతో పాపని కింద పడేసినట్టు ఏదో ఒకటి వీళ్ళందరికీ వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇక అదంతా కూడా రాజ్ అలాగే దుగ్గిరాల కుటుంబం కావ్యకి నిజంగానే ఏదో జరిగింది అని చెప్పి నమ్మేస్తారు. ఇక కావ్య వీళ్ళందరినీ చూసి తట్టుకోలేక, నా కూతురు నాకు ముఖ్యం, వీళ్ళందరూ నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నారు, కానీ నా బిడ్డ ఎక్కడుందో నేనే తెలుసుకుంటాను. ఖచ్చితంగా హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ ఉండొచ్చు కదా, అక్కడ ఏదో జరిగి ఉండొచ్చు, నేను ఎందుకు ఊరుకుంటాను, నేను అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు, నా బిడ్డ కోసం నేను ఎంతోనే చేస్తాను అని చెప్పి అప్పు దగ్గరకు వచ్చి, అప్పు మీ అక్కకి పిచ్చి పట్టింది అనుకుంటున్నావు అనగానే, అయ్యో కాదక్క అనగానే, చూడు అప్పు, నాకు పుట్టిన బిడ్డని నా కళ్ళారా నేను చూసుకున్నాను, నా పుట్టిన బిడ్డకి కుడి చేతి మీద పుట్టుమచ్చ ఉంటుంది, కావాలంటే ఈ పాపకు లేదు, ఆ పాపని ఎవరో మాయ చేశారు అనగానే అప్పు వెంటనే, అవునా అక్క నీకు గుర్తుందా అనగానే, నా పుట్టిన బిడ్డ నాకు గుర్తులేదా, అని చెప్పి అనగానే, సరే అయితే హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ చూపిద్దాం, అక్కడ ఇంక్యుబేటర్లో పెట్టినప్పుడు బిడ్డల్ని ఎవరైనా మార్చేశారేమో, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని చెప్పి ఇక హాస్పిటల్లో ఎవరికీ తెలియకుండా శేషుని పంపించి సీసీటీవీ ఫుటేజ్ని ఇక చెక్ చేయిస్తుంది అప్పు. కరెక్ట్గా ఆ టైంలో హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ని ఆ ఇంక్యుబేటర్ దగ్గర అన్ని చోట్ల ఇక మినిస్టర్ బలగం ఉపయోగించి మొత్తం మీద హాస్పిటల్లో అక్కడ లేకుండా చేస్తుంది రుద్రాణి. కానీ రుద్రాణి అయితే హాస్పిటల్కి వచ్చి కావ్యని ఫాలో చేస్తూ కావ్య వెనకాల చూస్తూ ఉన్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో పడుతుంది. అది గమనిస్తుంది కావ్య. చూసావా, ఇక్కడ చూసావా, బిడ్డల్ని మార్చకపోతే ఈ రుద్రాణి గారు నా వెనకాలే ఎందుకుంటారు? నా కడుపులో ఉన్న బిడ్డనే చిదిమేద్దామని చూసిన ఆడది నా బిడ్డని మాయం చేసి ఉండొచ్చు, రుద్రాణినే రుద్రాణినే అప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పు కావ్య ఇద్దరు కూడా ఇక రుద్రాణి ఏదో చేసింది, బిడ్డని తీసుకుందని గమనిస్తుంది కావ్య. ఇక వెంటనే విషయం రాజ్కి చెప్తుంది. రాజ్ చూసి షాక్ అవుతాడు. నిజమే, హాస్పిటల్ వరకు రుద్రాణి ఎందుకు వచ్చింది, ఏదో జరిగింది అని చెప్పి గమనించి ఇక వెంటనే ఇక హాస్పిటల్లో ఇక ఎప్పుడైతే తనకి మినిస్టర్ అలాగే మినిస్టర్ భార్య ఒక 10 రోజుల తర్వాత హాస్పిటల్కి తీసుకుని వస్తారు తన బిడ్డని. కావ్య తన బిడ్డల్ని తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా 11 రోజుల తర్వాత వ్యాక్సిన్ కోసం వస్తారు. నా బిడ్డని తీసుకుని ఇదే హాస్పిటల్కి వస్తారు, అప్పుడు తెలుస్తుంది ఎవరికి ఎవరిచ్చారో అప్పుడు తెలుస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే రుద్రాణిని పోలీసులు అయితే తీసుకుని ఎక్కడుందో కనిపెడతారు. ఇక రుద్రాణిని కూడా లాక్కొస్తారు. కావ్య హాస్పిటల్ ముందు వెయిట్ చేస్తూ ఉంటుంది. మినిస్టర్ కార్ అయితే వస్తుంది. కావ్యతో పాటు హాస్పిటల్లో మినిస్టరే ఇక మినిస్టర్ భార్య డెలివరీ అయింది కాబట్టి ఇక మినిస్టర్ భార్య రావటం గమనిస్తుంది. కావ్య దూరం నుంచి ఇక మినిస్టర్ భార్య వాళ్ళని చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పాప ఏడుస్తూ ఉంటే ఇక పాపని బయటకు తీసుకొని పరుపులోంచి ఇక తన బెడ్ మీద నుంచి పాపని భుజం మీద వేసుకునే టైంలో కరెక్ట్గా పాప చేతి మీద పుట్టుమచ్చ చూస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇక పాపని గుర్తుపట్టేస్తుంది. వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఇక ఎత్తుకొని పాప పాప అని చెప్పి మినిస్టర్ చేతిలో భార్య చేతిలో నుంచి పాపని లాక్కుంటుంది. ఏమండి, ఈ పాపే నా పాప, ఈ పాపే నా పాప అని చెప్పి రాజుని అనేసరికి మినిస్టర్ అయితే వెంటనే, ఏయ్ ఎవరు మీరు, నా భార్య చేతిలో ఉన్న నా బిడ్డను ఎందుకు లాక్కుంటున్నారు అనగానే, ఏమండి మన పాప అని చెప్పి మినిస్టర్ భార్య అంటూ ఉంటే ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్ అలాగే కావ్య అయితే, ఏంటి మీరు మినిస్టర్ అయితే మిమ్మల్ని భయపడి మేము వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? మీకు పుట్టిన బిడ్డ నా దగ్గర ఉంది, ఇదిగోండి ఈ పాప మీ పాప, ఈ పాప నా పాప, అని చెప్పి కావ్య అనేసరికి మినిస్టర్ అయితే, ఏ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, నా బిడ్డని మీకెందుకు ఇస్తాను, మీ బిడ్డని నేనెందుకు తీసుకుంటాను అనగానే ఇక అప్పుడే చెప్తుంది కావ్య, నీకు పుట్టిన బిడ్డకి హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి, నీ భార్య బతకదు కాబట్టి నా బిడ్డని నీ బిడ్డగా తీసుకుని వెళ్ళావు, నీ బిడ్డని నా పక్కన పెట్టేలాగా ఉన్నావు, మీదంతా కుట్రంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో నేను గమనించాను. చూడండి, మీరు పేరు పెద్ద మినిస్టర్ అయినా నా బిడ్డని మీరు తీసుకొని మీ భార్య పక్కన పెట్టడం నేరం. ఇలాంటి నేరాలు చేస్తే మినిస్టర్ ఏంటి, ఎవరైనా ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక పోలీసులు రుద్రాణిని తీసుకుని వస్తారు. రుద్రాణి చంపలు వాయిస్తుంది కావ్య. రాజు అయితే ఇక వెంటనే కూడా, చూడత్తా, ఛీ అత్త అనడానికి కూడా అసహ్యం వేస్తుంది, మర్యాదగా నిజం చెప్పు, హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? కావ్య డెలివరీ టైంలో మినిస్టర్ గారికి బిడ్డల్ని మార్చమని చెప్పింది నువ్వే, చెప్పు మర్యాదగా అనగానే ఇక వెంటనే కూడా రుద్రాణి ఇటు పోలీసులు చెప్పి కొట్టిన దెబ్బలకి, కావ్య కొట్టిన దెబ్బలకి చచ్చినట్టు నిజం చెప్తుంది. ఇక కావ్య కూడా నా బిడ్డ ఈ బిడ్డనని మీ అందరికీ ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక కావ్య అప్పటికప్పుడే అప్పు ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి DNA test అయితే చేయిస్తుంది. ఇక మినిస్టర్ భార్య ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ పాప కావ్య పాప అని నిర్ధారణ అయిపోతుంది. రాజ్ కావ్య చేతిలో ఉన్న బిడ్డను తీసుకుని గుండెలు హత్తుకుంటాడు. ఇక వెంటనే మినిస్టర్ భార్య తన పాపను ఎత్తుకొని, ఏంటండి ఈ అన్యాయం, ఎందుకండి ఇలా మారిపోయారు? మనకు పుట్టిన పాప అనారోగ్యంగా పుట్టిందని ఏకంగా బిడ్డనే వదులుకుంటామా? మీ భార్య ఏ బిడ్డని కన్నా గొడ్డుపోతు కాదని నలుగురిలో నేను బిడ్డని కన్నానని అన్న మాట చాలండి. అంతే తప్పించి ఎవరో తల్లిని బాధ పెట్టి ఆలబిడ్డని నా ఒళ్ళో పెట్టని అవసరం లేదు. నా బిడ్డని నేను ఎంత డబ్బు పెట్టైనా నా బిడ్డని నేను ప్రాణాలతో దక్కించుకుంటాను. అంతే తప్పించి వేరొక అమ్మని వాళ్ళని బాధ పెట్టి నేను వాళ్ళ బాధ మీద నేను సంతోషపడలేనండి అని చెప్పి మినిస్టర్ భార్య కావ్యకి సారీ అడుగుతుంది. ఇక వెంటనే తన బిడ్డని తీసుకొని ఇక డాక్టర్ గారి దగ్గరికి వస్తుంది. ఇక పోలీసులు అయితే రుద్రాణిని అరెస్ట్ చేస్తారు, మినిస్టర్ని కూడా అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే పిల్లల్ని మార్చడం చాలా పెద్ద నేరం కాబట్టి. ఇక మినిస్టర్ భార్య ఆ పాపను పట్టుకొని ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య తన పాపను తీసుకుని కావ్య, ఏమండి చూసారా, ఈ పాప మన పాప, తన చేతి మీద ఈ పుట్టుమచ్చే నాకు గుర్తు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోయి పాపని గుండెలు హత్తుకుంటుంది కావ్య. మొత్తం మీద రుద్రాణి జైలుకి వెళ్ళిపోతుంది. ఇక కావ్య పాప కావ్య ఒడిలోకి చేరుకుంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.